అయ్యా కలెక్టర్ గారు, హైవే బాగుందని అరకులోయ వెళ్ళి అరకులోయలో డిగ్రీ కళాశాలను పర్యటించి అక్కడ శిథిలావస్థలో ఉన్న భవనాలను పరిశీలించి దాన్ని మరమ్మతులు చేయడానికి సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కానీ అక్కడ చదువులు ఏ అవస్థలో ఉందో మీరు తెలుసుకోలేక తెలుసుకోలేకపోయారని నేను అనుకుంటున్నాను. చదువులు కూడా ఏ అవస్థలో ఉందో మీరు దాన్ని కనుక్కొని సరైనటువంటి మార్గంలో పెట్టే యోచన చేయండి. కానీ పక్కనే ఉన్న అరకులోయ ఏరియా ఆసుపత్రిలోకి ఎందుకు వెళ్ళలేదు సార్? అక్కడ ఎంతోమంది ఆదివాసు బతుకులు, ఆదివాసీల జీవులు శిథిలావస్థలో ఉన్నాయి. వాళ్ళ పరిస్థితులు అధ్వానంగా ఉన్నాయి. తల్లి బిడ్డలు మృతి చెందుతున్నారు. కాబట్టి అక్కడ వెళ్ళి ఆ వైద్యులకు, డాక్టర్లకు ఎందుకు సలహాలు సూచనలు ఇవ్వడం లేదు సార్? అంటే మీకు భవనాలు పైన ఉన్న మక్కువ, భవనాలు పైన ఉన్న ప్రేమ ఆదివాసీ జీవుల మీద లేదా అని అడుగుతున్నాను సార్. రోడ్డు సౌకర్యాలు ఉన్న ప్రాంతాలే తిరగడం కాదు సార్, రోడ్డు లేని ప్రాంతాలకు కూడా ఒక్కసారి వెళ్ళండి. అక్కడ ఆదివాసీ బతుకులు ఎలా ఉంది, ఆదివాసీ కష్టాలు ఎలా ఉంది, వాళ్ళ జీవన విధానాలు ఎలా ఉందో ఒకసారి తెలుస్తుంది సార్. ఒకసారి వాళ్ళ నీటి కష్టాలు ఎలా ఉంది, ఆరోగ్య కష్టాలు ఎలా ఉంది, ఆరోగ్యం బాగుందా లేదా ఒకసారి మీకు తెలుస్తాయి సార్. అక్కడ విద్యుత్ సరిగా అందుతుందా, అన్ని సౌకర్యాలు ఉన్నాయా లేదా కూడా మీకు తెలుస్తాయి సార్. ఒక్కసారి మీరు లోపల వెళ్ళి చూడండి.